కాన్షియస్ అనేది ఒక వస్తువు కాదు దొరకపుచ్చుకోవడానికి. దొరికిందే అంటానికి లేదు. అది ఎప్పటికీ కానీ దొరకదు, ఇది ఎప్పటికీ తెలుసుకోలేరు. ఎందుకని? దేవుళ్ళు ఆడేవాడే దేవుడైతే పితామహ patriji చెప్తారు, దేవుళ్ళు ఇక్కడ గలడు అక్కడ గలడు అని వెతుకుతూ ఉండేవాడే దేవుడు. తానే దేవుడు అయ్యుండి దేవుడి కోసం వెతుకుతుండే ఎక్కడ దొరుకుతాడయ్యా? అది ఇక్కడున్న ఆ శివుడు చెప్తున్నది. Why? Because it is the state of the finder. ఎవడైతే వెతుకుతున్నాడో, ఎక్కడ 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 అని ఆ శివుడు వెతుకుతున్నాడో వాడే the state of the realizer. వాడే తను తాను తనదులోని శివుడు తానే అదయుడు అంటే ఆ తనదులోన ఉన్న శివుడిని తెలుసుకోవడమే రియలైజర్. చైతన్యమే ఆత్మ. చూసారా ఎలా ఉందో? నువ్వు చైతన్యం రా నాయనా, నువ్వు మెలుకునే ఉన్నావు, నువ్వు ఎరుకుతూనే ఉన్నావు, నువ్వు చైతన్యం కదలాడుతున్నావు, నువ్వు ప్రాణం ఉంది, నువ్వు ఉన్నావు, అదే ఆ చైతన్యం. నేనున్నాను అన్నదే ఆ చైతన్యం. నీవు ఉన్నావు, నీ లోపల లోపల నీ లోపలికి వెళ్ళు, నువ్వు ఉన్నావు. నువ్వేమనుకుంటావు? నేనున్నాను, నువ్వే ఆ శివుడివి. అది చైతన్యం ఆత్మ. ఇక్కడేమన్నా చివరికి అది ఎక్కడ దొరకదు నాయన, ఆ శివుడు ఎక్కడ దొరకడు, ఎక్కడ పట్టుకో, ఎక్కడ ఎదుగుదామన్నా కనపడ్డు, ఎప్పటికీ దొరకపుచ్చుకోడు. ఎందుకని? ఎందుకంటే because it is the state of the finder. ఎవడైతే వెతుకుతున్నాడో వాడే శివుడు. ఎవడైతే వెతుకుతున్నాడో వాడే శివుడు. తనదులోన శివుడు తాను తెలియటమే చైతన్యం ఆత్మ. చైతన్యమే ఆత్మ, తనదులోని శివుడు. అది నిన్నటిది రీక్యాప్ చేసుకున్నాం. మొత్తం ఉనికి సర్వస్వమంతా వ్యాపించిపోయింది ఆయనదే. ఉన్న ఎగ్జిస్టెన్స్ ఉన్నదంతా అదే. Universe is existing. That is in the real sense, the reality of being. నీ వాస్తవికత ఏమిటయ్యా అంటే ఇదే. నీ వాస్తవికత, నీ చైతన్యమే నీ వాస్తవికత, నీ స్వస్వరూపమే వాస్తవికత, అదే శివుడు. ఇక్కడ ఈ సుప్రీం రియాలిటీ విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు మరి ఈ కాన్షియస్నెస్, స్టేట్ ఆఫ్ మూమెంట్ అంటే నీ లోపల ఉన్న ఆ కదలిక కూడా ఆ మినరల్స్ కానీ, అంటే మినరల్స్ నుంచి ఏంజిల్స్ వరకు, మినరల్స్ నుంచి ఏంజిల్స్ వరకు, ఏంజిలిక్ వరకు, కాస్మిక్ కింగ్డమ్ ఆపరేషన్ అంతా కూడా మినరల్స్ కానీ ప్లాంట్స్ కానీ ఎంత సర్వత్రా all things are God consciousness. ఉన్నదంతా ఒకే point. Every human being is a divine origin my dear friends. ప్రతి మానవుడు ఆ దివ్య మూలం నుంచి వచ్చిన వాడే. ఈ మూలం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ శివుడి నుంచి వచ్చింది. Highest potential of human beings. నువ్వు మానవుడివి అనుకుంటే హయ్యెస్ట్ పొటెన్షియల్ ఎక్కడ నుంచి వచ్చిందంటే సర్వే అందరితో ఆ ఉన్న శివ ఉన్నదంతా సర్వంతో కలిసి ఉండటమే. ఈ ధ్యానం ద్వారానే మనం అందరం కలిసి ఉంటాము. సో my dear friends, ఇక్కడ పాయింట్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చైతన్యం ఆత్మ అయిపోయింది. చైతన్యం ఆత్మ అనే దాని గురించి మళ్ళీ రీక్యాప్ కూడా చేసుకున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం. అదే పాయింట్ని మళ్ళా శివసూత్రాలు అనే పేరుతోని మళ్ళా ఒక ధ్యానం నుంచి అంటే meditation శివసూత్రాలు కలిపి చెప్పుకుంటున్నాం. meditation అయిన తర్వాత సూత్రాలు చెప్తున్నాం, కానీ సూత్రాలని మళ్ళీ సపరేట్గా ఒక ఆడియో పెట్టుకున్నాం, దాన్ని వినండి. మళ్ళీ అది మొదటి సూత్రం, చైతన్యమే ఆత్మ అనే సూత్రం. రెండోది జ్ఞానమే బంధనము. ఈ జ్ఞానము బంధనము ఏంటబ్బా, ఏ విధంగా జ్ఞానం బంధనం అవుతుంది అనే పాయింట్. అంటే అజ్ఞానం బంధం, చైతన్యం ఆత్మ, అజ్ఞానం బంధం. ఇక్కడ శ్లోకాలు రెండు సూత్రాలు కలిపి చదివితే రెండు అర్థాలు వస్తాయి. కలిపి చదివితే అజ్ఞానం బంధనం వస్తుంది. చైతన్యం ఆత్మ అజ్ఞానం బంధం అని కలిపితే. అలా కాకుండా చైతన్యం ఆత్మ జ్ఞానం బంధన అంటే మీనింగ్ వేరేగా ఉంటుంది. అయితే జ్ఞానం బంధ ఎలా అయింది? జ్ఞానం అంటే ఏంటి? తెలియడం. తెలియడం బంధాన్ని ఎలా క్రియేట్ అయింది? జ్ఞానం బంధం అంటే ఓకే, కానీ జ్ఞానం కూడా బంధం అయింది. ఎలా అయింది? నాకు తెలిసిందే బంధం అయిపోయింది. అంటే నాకు తెలుసు అనేటువంటి అహంకారం బంధం అయిందా? అజ్ఞానం అంటే తెలుసుకోవడానికి కూడా ఏ మాత్రం ప్రయత్నం లేని, ఉత్సాహం లేకపోవడం అజ్ఞానం బంధం అయిందా? ఏది బంధం అయింది అంటే కలిపి చదివినప్పుడు చైతన్యమాత్మ అజ్ఞానం బంధమైంది. విడగొట్టి చదివినప్పుడు చైతన్యమాత్మ జ్ఞానం బంధమైంది. రెండూ ఒకటే. ఏంటంటే when knowledge is bondage అంటే నాలెడ్జ్ తెలుసుకునే కొద్ది విభిన్నమైనటువంటి జ్ఞానాలు, పరస్పర విరుద్ధ సిద్ధాంతాలన్నీ పట్టుకుని ఎలాడుతూ ఉంటారు. నాలెడ్జ్ డిఫరెన్షియల్గా ఉంటుంది. తలొకటి తలొకటి మాట చెప్తూ ఉంటాడు, అదొకటి ఇదొకటి. తెలిస్తే ఒక బంధంలో అది కరెక్టా ఇది కరెక్టా మీమాంసలో పడిపోతాం. తెలియకపోవడం మరొక బంధం. What not knowing is bondage. అసలు ఏంటో కూడా తెలియకపోవడం కూడా బంధమే. తెలియడము బంధమే, తెలియడం తను తాను తెలియకపోవడం అసలు కిటుకు అది. నాలెడ్జ్ నువ్వు సేకరించినటువంటి నాలెడ్జ్ అది ఇది అని అనుకుంటూ ఉంటే చివరికి అదేమైంది, ఇతరులు చెప్పారు లేకపోతే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనుకుంటాం అని బంధం అయిపోయింది. నీకు ఏది చెయ్యాలో ఏది చేయకూడదో, what to do what not to do, ఈ గోల ఎక్కువైపోయింది, ఈ గోల ఎక్కువైపోయింది. అయినా అయితే ఆ విధంగా తెలియడం బంధమైతే తెలియకపోవడం బంధం ఏమైంది? తను తాను తెలుసుకోలేదు. తాను ఉన్నదంతా ఆత్మమయమే, ఉన్నదంతా చైతన్యమే అని తెలుసుకోలేదు. అది అజ్ఞానం అవుతుంది. నువ్వు ఆ ఆత్మను విభజించలేవు. నీ ఆత్మ వేరు నా ఆత్మ వేరు నువ్వు వాడుకలో చెప్పుకోవడమే తప్ప ఉన్నదంతా విశ్వాత్మే. మళ్ళా ఈ పదాలు ఎక్కువ వాడకూడదు. ఆత్మ అంటే ఉన్నదంతా అదే, అయమాత్మ బ్రహ్మ. సో ఇక్కడ నాలెడ్జి విభిన్నంగా ఉంది, అభిన్నంగాను. సో అక్కడ నీకు స్వయం ఆత్మ అయి ఉండి నువ్వే ఆత్మ అయి ఉండి నీ స్వస్వరూపం నువ్వే ఆ చైతన్యం ఉండి నీలో ఉన్న శివుడిని కనుక్కోలేకపోవడం ఎంత వింత. సాక్షాత్తు నువ్వే ఆ శివుడివి, నువ్వే నిన్ను నువ్వు తెలుసుకోకపోవడం ఎంత వింత. అందుకోసం ఏమైంది, బయట ఎతుకుతూ ఉన్నాడు. శిలలు చూసి నరులు శివుడని భావింతురు, శిలలు శిలలే కాని శివుడు కాదు, తనదులోని శివుడు తానేలా తెలియడు విశ్వదాభిరామ వినురవేమ అంటే నువ్వు ఆ బాహ్యంగా ఎతుకుతూ ఉన్నావు. ఎవడైతే బాహ్యంగా ఎతుకుతూ ఉన్నాడో వాడే శివుడు. ఎవడైతే శివుడు అని పరిగెడుతున్నాడో వాడే శివుడు. What not knowing is a bondage, అది అక్కడ ఉన్న విషయం. So knowing individual consciousness as one own nature అంటే తన స్వస్వరూపం తాను తెలుసుకోకపోవటం, తన సహజ స్థితి తాను తెలుసుకోకపోవటం.
ఒకటి, knowing individual consciousness is one's own nature. అంటే తను తాను తెలుసుకోవడం తత్వం. తెలియకపోవడం ఏమైంది? నోయింగ్, అక్కడ not knowing. బాగుందయ్యా, నీ స్వస్వరూపం తెలుసుకున్నావు, నీ స్వస్థితి తెలుసుకున్నావు, కానీ నీ స్వస్థితి వేరు, యూనివర్సల్ కాన్షియస్నెస్ వేరు కాదు, రెండు ఒకటే. ఇది అది తెలియకపోవడం అక్కడ కూడా బంధం అయిపోతుంది. నీ స్వస్థితి తెలుసుకుని నీవు మాత్రమే ఏకాత్మగా ఉన్నావా? ఈ యూనివర్సల్ కాన్షియస్నెస్ ఆ విశ్వాత్మను కూడా తెలియకుండా ఊరికే గుమ్మనున్నావా? అది బాండేజ్ అవుతుంది. ఈ శైవిజంలో అక్కడ రెండు లేదు, ఉన్నదంతా ఒకటే. ఉన్నది లేదు అంటే how can impurity come between you and consciousness self? అసలు మధ్యలో మలినాలు ఎందుకు వచ్చినాయి? ఎందుకు ఈ మలినాల వలన బంధనం ఏర్పడింది? బాండేజ్ ఎందుకు ఏర్పడింది? బాండేజ్ ఏర్పడడానికి వీలు లేదు. ఇంప్యూరిటీ అంటే మురికి కాదు, అజ్ఞానము, ఇగ్నోరెన్స్, నిర్లక్ష్యం. అది ఎక్కడున్నటువంటి విషయం. ఇంప్యూరిటీ అంటే ఇగ్నోరెన్స్, అజ్ఞాన. అంటే నీకన్నా భిన్నంగా లేని ఆ చైతన్యం తెలియకపోవడం అజ్ఞానం. అది అజ్ఞానం, అది ఇంప్యూరిటీ. అయితే తెలుసుకుంటే ఆ నాలెడ్జ్, ఆ యొక్క విశేషం తెలుసుకుంటే ఏమవుతుంది? అజ్ఞానం వలన ఏం జరుగుతుంది? సంసార. చిత్తే చలతి సంసార. చిత్తం చలించడమే సంసారము. అజ్ఞానం వలన చిత్తం అజ్ఞానం అంటే ఏంటి? చిత్తం చలించడమే సంసారం. ఈ అజ్ఞానానికి కారణం చిత్తం చలిస్తూ ఉంటుంది. నిన్ను తప్ప ఇంకా అన్ని చోట్ల ఎదుగుతుంది అజ్ఞానం. నీ లోపలికి నువ్వు తెలుసుకోవడమే బంధ విమోచనము. అది అక్కడున్న విశేషమైన పాయింట్. ఈ అజ్ఞానం వలన నీకేం జరుగుతుంది? విభిన్నమైనటువంటి విషయాలన్నీ వచ్చి పడ్డాయి. అభిన్నంగా ఉంది, అవ్యక్తంగా ఉంది. గుహ్యాతి గుహ్యమైనటువంటి ఆ జ్ఞానం అదే నీవై ఉన్నావు. అది తెలియకపోవడం వలన నీకు బంధం ఏర్పడింది. దానివల్ల ఏమవుతుంది? ఈ బంధం వలన జనన మరణ చక్రాల్లో చిక్కుకుపోయాం. అది అంతులేని వ్యవహారం.
ఇది అంతులేని అంటే ఇన్యూమరబుల్ అంటే లెక్కలేనన్ని జన్మలెత్తాల్సి వస్తున్నటువంటి పరిస్థితి. మరి దీన్ని, ఈ యొక్క పరిమితత్వాన్ని మనం ఏమి చేయాలి? ఇక్కడ భ్రమలకు లోను కావటం వలన, ఆ భ్రమలకు లోను కావటం వలనే మనం నేను ఇంతే, నా స్థితి ఇంతే, ఆ పైవాడే కాపాడాలి నన్ను, ఆ పైవాడు యాజ్ అబోవ్ సో బిలో, పైవాడు ఇక్కడ ఎలా ఉన్నాడో కింద ఎలా ఉన్నాడో పైన అలా ఉన్నాడు. ఇక్కడ ఎవరు, అక్కడ ఏమైంది? ఈ భ్రమల నుంచి నువ్వు బయటపడాలి. అప్పుడే నువ్వు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉంటావు. ఈ ఎనర్జీ ఆఫ్ his freedom. ఎప్పుడైతే నువ్వు ఏ ఆలోచనలు లేనిటువంటి జీరో స్టేట్లోకి వెళ్ళిపోయావో, స్వస్థితిలో ఉన్నావో, అప్పుడు హయ్యర్ ఎనర్జీస్ నీ లోపలికి ప్రవేశిస్తాయి. నీకు విషయాలు నీకు అవగాహనకు వస్తాయి. నేను పరిమితంలో ఉన్నాను, కానీ నీ స్వయంలోకి వెళ్తే ఎవరి కోసమో నువ్వు సాటిస్ఫైడ్ అవ్వడం కోసం కాదు ఈ ఆట. ఆట కదరా శివ ఆట కదరా అంటే ఇదే ఆట, జస్ట్ ఫర్ ప్లే. ఈ ఆట ఏమి ఆడుతున్నావు? నీకు నువ్వు పరిమితానికి లోనవుతూ ఆట ఆడుతున్నావు. పైపెచ్చు విభిన్నమైనటువంటి ఇంద్రియాలకు సాటిస్ఫై చేయడం కోసం ప్రయత్నిస్తావు. కానీ నీ స్వయం ఉందే అంతా శూన్య, ఫుల్ ఆఫ్ కాన్షియస్నెస్. ఆ consciousness, full of consciousness, vacuum అనేది ఆకాశమే. ఆకాశం, వాక్యూమ్, ఆకాశ, ఆకాశ కల్పి కల్పి కల్పి, ఆకాశ కల్పి. ఆ వాక్యూంలో, ఆ శూన్యంలో అక్కడ పరిమితులే లేవు. అక్కడ ఒకవేళ పరిమితులకు లోనయ్యామంటే ఆ శివుడు ఏమయ్యాడు? సాక్షాత్తు శివుడే ఉండి జీవుడు అనుకుంటున్నాడు, జీవభావంతో ఉన్నాడు. జీవభావము దేహభావంలో ఉన్నవాడికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. జనన మరణ, జననము, మరణము అన్ని. జననము మరణం అంటే ఇంకా బిగినింగ్ ఎండింగే చెప్పుకున్నాం, మధ్యలో చాలా ఉన్నాయి కదా, అలా అన్నమాట. సో my dear friends, ఈ యొక్క లిమిటేషన్స్ నువ్వు ఇక్కడ ఆట ఆడుతున్నావు, ప్రదర్శిస్తున్నావు, అదే బంధము. పైపెచ్చు నువ్వు ఇంకా కళ్ళు ఆ సగం మూసుకొని కళ్ళు తెరవకుండా, నిన్ను నువ్వు తెలుసుకోకుండా, నీ లోపల నువ్వు చూడకుండా ఉండడం వలన ఏమైంది? Not knowing, నాకేం తెలియదు అన్న అజ్ఞాన స్థితిలో ఉన్నావు. దేనికి అజ్ఞానమయ్యా? దేని గురించి అజ్ఞానం? ఉన్నదంతా శివుడే అని తెలియకపోవడమే అజ్ఞానం. ఉన్నదంతా శివుడే. Ignorance of the oneness of Shiva, ఏకమేవా ద్వితీయం బ్రహ్మం అన్నట్ట వన్నెస్ ఆఫ్ శివ, ఏకమే, శివుడు తప్ప అన్యం లేదు. అంటే పైపచ్చు ఇంకో పాయింట్, అజ్ఞానం అంటే ఏంటంటే నేను అసంపూర్ణంగా ఉన్నాను, నేను సంపూర్ణం కావాలి, నేను ఇంకా ఎదగలేదండి, నేను ఇంకా అజ్ఞానంలోనే ఉన్నాను, నాకు ఇంకా ఎంతో తెలుసుకోవాల్సింది ఉందండి, నేను ఎంత నిట్టు అసంపూర్ణ అనుకోవడమే, ఇన్కంప్లీట్గా ఉన్నాను అనుకోవడమే, ఆ ఫీలింగ్ ఉంది, అదే బాండేజ్. నువ్వు అప్పుడు ఒక డిక్లేర్ చేసేస్తావు, అగ్రీ చేసేస్తావు, ఏమని? నేను ఇన్కంప్లీట్గా ఉన్నాను, నేను పూర్తిగా లేను. That is the impurity, అదనమాట ఇంప్యూరిటీ, అదే మలినం. My dear friends, ఈ జ్ఞానం మరి ఈ అజ్ఞానం నుంచి బయటపడే మార్గం ఏంటి? ఎందుకు ఇలా వచ్చింది? ఎందుకంటే ఆయన వేరు నేను వేరు అనేటువంటి భావంతో వచ్చేసింది. ఈ ప్రపంచం అంతా వేరు వేరుగా విభిన్నంగా కనపడుతుంది అజ్ఞానం వల్ల. అణువణువు ఆ దైవం ఉన్నాడు, అణువణువు ఆ శివుడు ఉన్నాడు, శివుడు నీలో నాలో అంతటిలోనూ అంతటా నిండి ఉన్నాడు. ఇది అద్భుతమైనటువంటి పాయింట్.
నీ స్వస్వరూపమే శివస్వరూపం నాయనా. నీ స్వస్వరూపం తెలియకపోతే అది అజ్ఞానము, ఇగ్నోరెన్సు. నీ స్వస్వరూపం నీ తెలుసుకుంటే మళ్ళా పరిమితమైన జ్ఞానం అనుకుంటున్నావు నువ్వు. ఈ స్వస్వరూపం, మరి నీ స్వస్వరూపం తెలుసుకోలేదు, కానీ విభిన్న స్వరూపంతో ఉండి అజ్ఞానంలో ఉండిపోయావు. మరి అది కూడా పరిమితమైన జ్ఞానం. ఈ పరిమితమైన జ్ఞానమే బంధం. అజ్ఞానము బంధమే, పరిమితమైన జ్ఞానం బంధం. ఈ జ్ఞానం ఏమి జ్ఞానము? ఈ లోకంలో అంతా సపరేట్ సపరేట్గా ఉంది, వేరువేరుగా ఉంది. ఆ దేవుడు వేరే, ఈ భక్తుడు వేరే, అది వేరే, ఇది వేరే అనేటువంటి ప్రక్రియ ఉందే, అది ఆ జ్ఞానం నిన్ను పరిమితికి లోను చేస్తుంది. అది బంధం. అసలు నువ్వే సాక్షాత్తు శివుడు అయి ఉండి నిన్ను తెలుసుకోకపోవడం అది ఒక అజ్ఞానం. సో ఈ బాండేజ్ అనేది ఉంది, నీ నుంచి ఏం సపరేట్గా ఏం లేదు, నీతో కలిసే ఉంది. బయట నుంచి రాలేదయ్యా బంధం, ఎక్కడ బయట నుంచి రాలా, నీకు నువ్వే పెద్ద బంధాన్ని ఏర్పాటు చేసుకున్నావు. దీన్నే సేత్ అనే మహానుభావుడు ఏం చెప్తాడు? పెద్ద పెద్ద కాంక్రీట్ వాల్స్, బాగా పెద్ద మందమైన కాంక్రీట్ వాల్స్ నిర్మించుకుంటామంట మన చుట్టూ, దాంట్లో ఉండిపోతాం. My dear friends, ఇక్కడ చూడండి, ఆ శివుడు అదే చెప్తున్నాడు. అది ఈ బంధం ఉంది, it's not separate from being. నీ నుంచి ఏం వేరుగా ఏం లేదు, నీతోనే ఉంది. బయట నుంచి వచ్చి నిన్ను బంధించే శక్తి ఏది లేదు. బద్ధోహి బద్ధాభిమాని ముక్తోహి ముక్తాభిమాని అంటే ఎంత సూత్రమో చూడండి, ఎంత పాయింట్. ఈ పాయింట్ అక్కడ అక్కడ ఇక్కడ అక్కడ పాయింట్ ఇక్కడ వచ్చింది, ఇక్కడ పాయింట్ అక్కడ వచ్చింది. బాండేజ్ దేని వలన వచ్చింది? నీ స్వీయ స్వేచ్ఛ వలన వచ్చింది. నువ్వు కోరుకున్నావు, your own free will with which you have bound yourself. యథేచ్ఛసి తదా కురు అన్నట్టుగా నీ ఇష్టంగానే బంధాన్ని ఏర్పాటు చేసుకున్నావు. అది అక్కడ పాయింట్. ఈ శివసూత్రాల్లో బంధము అనే దాన్ని ఇలా చెప్పుకుంటూ వచ్చాం.
Your own freedom, నీ ఇష్టమే, నీ ఇష్ట ప్రకారమే నువ్వు బంధాన్ని క్రియేట్ చేసుకున్నావు. Your own free will, you become worthless. Free will వలన నాకు విలువ లేదు, నాకు శక్తి లేదు, నేను అసాధ్యము, నాకు చేతకాని వాడిని, ఇవన్నీ ఎవడు చెప్పాడు? నువ్వే చెప్తున్నావు. నీ వల్లనే నువ్వే విలువ లేని వాడివయ్యావు, నీ వలన నీవే శక్తి లేని వాడివయ్యావు, నీ వలన నీవే చేతగాని వాడివయ్యావు. చూడండి ఎలా ఉంది. నీ వల్ల నీవే, మరో బయటపడే వలన కాదు, నీ వల్ల నీవే. Not only knowledge is bondage, we have been above that ignorance is also bondage. ఈ అజ్ఞానం దాటి బయటకు వచ్చాం, అక్కడ కూడా బంధమే అయింది. ఇక్కడ నువ్వేం ఆలోచిస్తుంటావు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో? నేను నిజమైన అసలైన వ్యక్తిని కాదు, రియల్ సెల్ఫ్ కాదు, ఇంకేదో అవ్వాలి. I'm not the real self, నేను ఆత్మని కాదు. I'm not universal consciousness, ఆ విశ్వ చైతన్యమే నేను కాదు. ఈ మాటలు దేనికి దారి తీస్తున్నాయి? ఇదే బంధానికి దారి తీస్తున్నాయి. అదొకటే బంధం. పైపెచ్చు ఆ శరీరంలో ఒక యుగో అని ఒకటి పెడతావు, నేను యుగో అని ఒకటి పెడతావు, అది కూడా బంధమే. రెండు రకాలుగా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సూత్రాన్ని. జ్ఞానము బంధము, అజ్ఞానము బంధం అని రెండు రకాలు. Not knowing your own nature. ఏం చెప్తున్నావు? నాకు ఏం తెలియదండి, నేను అజ్ఞానినండి, నేను వర్త్ లేదండి, నాకు విలువ లేదండి, శక్తి లేదండి, చేతకానివాడినండి. అది బంధం అయిపోయా, బంధింపబడిపోయావు, అయిపోయింది, నీ కథ క్లోజ్ అయింది అక్కడ. నీ చుట్టూతోనే బంధానికి క్రియేట్ చేస్తున్నావు, బందీ ఏర్పడిపోయావు. దట్ అజ్ఞాన బంధ, జ్ఞాన బంధ. Not knowing your own nature is bondage. మళ్ళా knowing your body as your own nature is bondage. నేను శరీరమే నేను అనుకోవడం పెద్ద బాండేజ్, అంటే అదో బంధం. My dear friends, ఇది శివసూత్రాలో రెండవది. ఏం చెప్తున్నారంటే, ఫస్ట్ సూత్రం ఏం చెప్పింది? చైతన్యం ఆత్మ. ఏంటి మీ అర్థం ఏంటి? నువ్వు పూర్ణ స్వేచ్ఛతో ఉన్నావు. ఏ విధంగా, ఎందుకని పూర్ణ స్వేచ్ఛతో ఉన్నావు? నువ్వు విశ్వ చైతన్యమే నువ్వు అయి ఉన్నావు.
You are full freedom, complete freedom of universal consciousness. చైతన్యం ఆత్మ అంటే ఇదే. చైతన్యమే అంటే meaning complete freedom of universal consciousness. ఎందుకలా అంతా ఉంది, ఇంత ఉంది, అంతా ఉంది, నీలో ఉంది, నాలో ఉంది, సర్వే సర్వత్రా ఉంది. అది యూనివర్సల్ కాన్షియస్ అయి ఉంది, అంతా అదే అయి ఉంది, అంతా అదే సర్వవ్యాపకమై ఉంది. అదనమాట ఫస్ట్ డెఫినేషను. ఏంటయా అంటే చైతన్యమాత్మ. అలా కాదండి, నేను తక్కువగా ఉన్నానండి అని అంటే యూనివర్సల్ కాన్షియస్నెస్ కాదు, నేను కేవల చైతన్యాన్ని. ఎప్పుడు నీ కేవల చైతన్యం? When you are not in samadhi state. సమాధి స్థితిలో, ధ్యానంలో ఆ సమాధి స్థితికి చేరుకోనప్పుడు నువ్వు ఒక చిన్న consciousness. Your consciousness is linked with universal consciousness. నువ్వు బిందువు కాదు, సముద్రానివి. నువ్వు బిందువు కాదు, సముద్రానివి. నువ్వు బిందువు అంటే నిన్ను నువ్వు పరిమితి చేసుకున్నావు. సముద్రం అంటే మహాసాగరం అయి ఉన్నది. సో నువ్వు కాన్షియస్గానే ఉంటావు, నేను బిందువుని అని. ఓకే, నువ్వు బిందువే, కానీ నువ్వు బిందువు ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుంచి ఊడిపడిందా? ఈ ఆకాశానికి ఎక్కడ ఎలా వెళ్ళింది? సముద్రం నుంచే వెళ్ళిందిగా పైకి. You are always consciousness and aware. You feel that consciousness only exist while సమాధి స్థితిలో నువ్వు ఉన్నప్పుడు. నేను సమాధి స్థితిలో ఉన్నాననేది ఎలా తెలుస్తుంది? కాన్షియస్ వల్లే తెలుస్తుంది. సమాధి ఎండ్ అయిందని ఎలా తెలుస్తుంది? ఆ కాన్షియసే వల్లనే తెలుస్తుంది. ఆది మధ్యాంతరహితం అంతటా నిండి ఉంది. మరిన్ని విషయాలు రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. So thank you up to now my dear friends. మళ్ళీ ఈ శివసూత్రాలని రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. కార్తీక మాస ధ్యానం. Don't miss this meditation and knowledge. Thanks for watching.